యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండల పరిధిలోని రామాజిపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఆరే మధుగౌడ్ శుక్రవారం ఇంటింట ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఓటర్లను ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థి ఆరే మధుగౌడ్ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహకారంతో రామాజిపేట గ్రామాన్ని అభివృద్ధి పదంలో నిలుపుతానని ప్రజలకు వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు బీర్ల సిద్ధులు, ఆరే జహంగీర్ గౌడ్, శేఖర్ రెడ్డి, యాదగిరి, సురేష్, బండ యాదగిరి, బీర్ల ఆంజనేయులు, కోల యాదగిరి, నమిలే శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, ఆరే మధు గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ.
నమస్కారం. నేను ఆర మధు, రామాజిపేట గ్రామం సబ్ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఆర మధుగా నన్ను బీర్ల ఐలయ్య గారి సహకారంతో, ఆయన ఆశీస్సులతో నన్ను బరిలో ది దించడం జరిగింది. గ్రామ సేవకై ఐలన్న గారు నాకు, బాబు గ్రామంలో ఏ సమస్యలున్నా నువ్వు చూసుకోవాలన్నట్టుగా నన్ను చేస్తాడన్న నమ్మకంతో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చినందువలన ఆ గౌరవంతో నేను ఊర్లో నామినేషన్ వేసి ప్రజల్లోకి రావడం జరిగింది. ప్రజల్లోకి వచ్చి ప్రచారంలో భాగంగా విలేజ్లో అన్ని విధాలుగా వెళ్తూ ఉండగా పాత పాత సర్పంచులు ఏదైతే ఉన్నారో ఆ రోజులు చేయని పనులు చాలా ఉన్నవి. అవన్నీ ప్రజల్లోకి వెళ్ళి నేను వెళ్ళి చూస్తూ నేను ఓటు వాళ్ళని అడుగుతున్న సమయంలో వాళ్ళు నాకు చెప్పే సమస్యలు చాలా ఉన్నాయి. చాలా విధాలుగా రకరకాలుగా. అదే అహ్మద్ మా రామాజీపేట గ్రామానికి అహ్మద్ నగర్ అనేది ఆమ్లెట్ విలేజ్ ఉంది. ఆ ఆమ్లెట్ విలేజ్కు ప్ర- ప్రతి గ్రామంలో ఏదో ఒక సమస్యలాగా ఇప్పుడు ఒక చనిపోతే ఒక శ్మశాన వాటిక కూడా లేని పరిస్థితి ఉంది. అది ఖచ్చితంగా నేను వాళ్లకు ఆరు నెలల లోపు నా సొంత కాంగ్రెస్ పార్టీ సహకారంతో, నాతో సొంత నిధులతో వాళ్ళకు నేను చేయిస్తా అని మాటిస్తున్నాను. అట్లే కింది సైడ్ ఒక డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు, అంత స్మెల్ రావడము. ఆ పది సంవత్సరాల సర్పంచులు ఎలాంటివి కూడా చేయలేదు. డబ్బులకు ఆశపడి చ- సమస్యలు చేసుకొని వాళ్ళంతలో వాళ్ళు జేబులు నింపుకోవడం జరిగింది. ఇప్పుడు నేను నాకు ఎంతో అంత అంతదంతలతో నేను బతకడం జరుగుతుంది. నేను ఆ డబ్బులకు ఆశపడి ఎలాంటి డబ్బులకు లోపడి కానీ నేను చేయాల్సిన అవసరం లేదు. నేను ప్రజలకు సేవ చేసుకుంటేందుకు గా- వస్తున్నాను. నా అందుకే ఇవి ప్రజలతో ఓటు అడుక్కోవడం, మమేకమై ఓటు అడుక్కోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే మేజర్గా ఒక మూడు నాలుగు సమస్యలు అహ్మద్ నగర్కు ఒక రోడ్డు విషయంలో కావచ్చు. మే నేషనల్ హైవే నుంచి విలేజ్కి రావడానికి ఒక సర్వీస్ రోడ్ లేదు. ఆ సర్వీస్ రోడ్డు కూడా ఒక సైడ్ నుంచి ఒక సీసీ రోడ్ కావాల్సి ఉంది. దాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి దాన్ని సీసీ రోడ్డు ఓపించుకొని, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే శ్మశాన వాటిక. ఆ శ్మశాన వాటిక కూడా దశ- దశాబ్దాలుగా వీళ్ళకు లేని లేని పరిస్థితి ఉంది. జనం పెరుగుతుర్రు, అలాంటి సౌకర్యాలు లేని పరిస్థితి ఉంది. దాన్ని కూడా నేను ఒక ఆరు నెలల లోపు ఖచ్చితంగా నా సొంత నిధుల, ఆ అన్నగారి సహకారం, ఐలయ్య గారి సహకారంతో వాళ్ళకి చేసిస్తాను మాటిస్తున్నాను, ప్రజలకు మాటిస్తున్నాను. ప్లస్ మళ్ళీ కమ్యూనిటీ హాల్ కూడా కమ్యూనిటీ హాల్ కూడా లేదు. దాని కింది భాగంలో అంటే ఇంత ముందుకు ఒకటి ఉంది, ఇంకో జనం పెరుగుతున్నారు కాబట్టి ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఇంకోటి కూడా చేసిస్తానని మాటిస్తున్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పాత కాలువలే ఉన్నాయి, ఇంకా జనం మంచి చే ఇప్పుడు పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉన్నా కూడా దోమల ప్రభావం ఇవన్నీ ఉన్నాయి కూడా, అది కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఇవన్నీ చేస్తాను. అలాగే రామాజిపేట గ్రామంలో కూడా రామాజిపేట గ్రామంలో మేజర్గా చాలా ఉన్నాయి. మెయిన్ చెరువు కట్ట ఒకటి, చెరువు కట్ట చాలా గుట్టకు వెళ్ళాలంటే చాలా ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి వెళ్ళాలంటే రైల్వే గేట్ ప్రాబ్లం ఉందని కట్ట మించి వెళ్తే రెండు బండ్లు వచ్చినా కూడా పోలేని పరిస్థితిలో ఉంది. పోలేని పరిస్థితుల్లో కూడా మేము ఎలా ఇబ్బంది పడుకుంటూ వెళ్తున్నారు పిల్లలు. డ్యూటీలకు వెళ్ళేటోళ్ళు కావచ్చు, ఏదైనా విలేజ్కి వెళ్ళే మండలానికి వెళ్ళాలన్నా చాలా దాన్ని ఖచ్చితంగా అన్నగారి సహకారంతో దాన్ని ఒక సంవత్సరం లోపు కట్ట వెడల్పు చేసుకుంటూ గ్రామంలో పేద ప్రజలకే, పేద పిల్లలకే కావచ్చు, ముసలి వాళ్ళకే కావచ్చు, నా వంతు సహకారంగా వాళ్ళకు చదువు, పిల్లలకు చదువుగాను, పెద్దలకు అండదల ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, అలాంటి విషయాలు ఏ ఉన్నా కూడా చేస్తానని వాళ్ళకు నా నా హామీ ఇచ్చుకుంటూ నా మీద నమ్మకంతో నన్ను గెలిపించాలని ఐలన్న గారి సహకారంతో ఊరికి అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చుకుంటూ ప్రజల్లోకి ఓటు అడుక్కోవడం అడుక్కోవడం జరుగుతుంది. నన్ను గెలిపిస్తారని నమ్మకం చాలా ఉంది. వాళ్ళు ఇచ్చే స్పందన నాకు చాలా నచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థి గెలిచి ఐలన్నకి ఈ రామాజిపేట సర్పంచ్ గిఫ్ట్గా ఇస్తానని నేను మాటిస్తున్నాను. రామాజిపేట గ్రామానికి నాకు వచ్చిన గుర్తు గుర్తు ఏంటంటే ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకే ఓటు వేసి ఉంగరం గుర్తుకే ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాను.